Telangana లో టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న పదవ తరగతి పరీక్ష ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. ఈరోజు అంటే ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ పరీక్షా ఫలితాలను విడుదల చేయనున్నారు. ఈసారి జీపీఏ విధానాన్ని తొలగించినందువల్ల సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నారు. కనీస మార్కులు వస్తే పాస్ అని, లేదంటే ఫెయిల్ అని మార్కుల మెమో పైన నమోదు చేస్తారు. సో ఆరు సబ్జెక్టులకు గాను, అంటే ఆరు సబ్జెక్టులు అంటే Telugu, Hindi, English, maths, science, social, ఈ ఆరు సబ్జెక్టులకు కలిపి మొత్తం ఆరు వందల మార్కులు ఉంటాయి. అంటే ఒక్కొక్క సబ్జెక్టుకు వంద మార్కులు ఉంటాయి. ఒక్కో సబ్జెక్టుకు రాత పరీక్షకు ఎనభై మార్కులు, ఇంటర్నల్స్కు ఇరవై మార్కులు ఉంటాయి. ఇంటర్నల్స్ అంటే నాలుగు ఫార్మేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటి యొక్క యావరేజ్గా ఇరవై మార్కులు తీసుకోవడం జరుగుతుంది. ఇక రాత పరీక్షకు సంబంధించి ఒక హిందీ తప్ప మిగిలిన అన్ని సబ్జెక్టులలో ఎనభై మార్కులకు గాను ఇరవై ఎనిమిది మార్కులు వస్తేనే పాస్ అయినట్లు లెక్క. హిందీలో మాత్రము రాత పరీక్షలో ఎనభై మార్కులకు గాను పదహారు మార్కులు వచ్చినా కూడా పాస్ కింద పరిగణిస్తారు. అంటే మొన్న రాసినటువంటి యాన్యువల్ ఎగ్జామ్స్లో హిందీలో ఎనభై మార్కులకు గాను పదహారు మార్కులు వస్తే పాస్ అయినట్లు లెక్క. ఇక మిగతా సబ్జెక్టులలో ఎనభై మార్కులకు గాను ఒక్కొక్క సబ్జెక్టులో ఇరవై ఎనిమిది మార్కులు వస్తేనే పాస్ అయినట్లు లెక్క. ఇక ఇంటర్నల్ మార్క్స్ కలిపి చూసినట్లయితే తెలుగు, ఇంగ్లీషు, గణితము, సైన్స్, సోషల్, అంటే ఒక హిందీ తప్ప మిగతా అన్ని సబ్జెక్టులలో వందకు ముప్పై ఐదు మార్కులు రావాలి. అంటే రాత పరీక్షలో కనీసం ఇరవై ఎనిమిది మార్కులు రావాలి, ప్లస్ ఇంటర్నల్ మార్క్స్లో కనీసము ఏడు మార్కులు రావాలి. So twenty eight plus seven కలిపితే మొత్తంగా థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తేనే పాస్ అయినట్లు లెక్క హిందీ తప్ప మిగతా సబ్జెక్టులలో. ఇక హిందీ విషయానికి వచ్చినట్లయితే హిందీలో వందకు ఇరవై మార్కులు వస్తే పాస్ అయినట్లు లెక్క. అంటే ఎనభై మార్కులకు రాసినటువంటి రాత పరీక్షలో కనీసం పదహారు మార్కులు రావాలి, ఇంటర్నల్లో ఇరవై మార్కులు గాను కనీసం నాలుగు మార్కులు, మొత్తంగా కలిపితే ఇరవై మార్కులు వచ్చినట్లయితే హిందీలో పాస్ అయినట్లుగా పరిగణించడం జరుగుతుంది. ఇక ఈసారి మెమోలో మార్కులతో పాటు గ్రేడ్ల వివరాలు కూడా ఉంటాయి కదా, మరి ఎన్ని మార్కులు వస్తే ఏ గ్రేడు తెలుసుకుందాం. తొంభై ఒకటి నుంచి వంద మార్కులు వస్తే ఏ వన్ గ్రేడు, అంటే గ్రేడ్లు ఏ వన్ నుంచి డి వరకు ఉంటుంది పాస్ అయిన వాళ్ళందరికీ కూడా. తొంభై ఒకటి నుంచి వంద వరకు వస్తే ఏ వన్ గ్రేడు, ఎనభై ఒకటి నుంచి తొంభై వరకు వస్తే ఏ టూ గ్రేడు, తర్వాత డెబ్బై ఒకటి నుంచి ఎనభై మార్కుల మధ్య వస్తే బీ వన్, అరవై ఒక్క మార్కుల నుంచి డెబ్బై మార్కుల వరకు వస్తే బీ టూ, యాభై ఒక్క మార్కుల నుంచి అరవై మార్కుల వరకు వస్తే సి వన్, నలభై ఒక్క మార్కుల నుంచి యాభై మార్కుల వరకు వస్తే సి టూ, ముప్పై ఐదు మార్కుల నుంచి నలభై మార్కుల వరకు వస్తే డి, ఇక ముప్పై ఐదు మార్కుల కంటే తక్కువ వస్తే ఫెయిల్ అయినట్లుగా మెమోలో ముద్రించడం జరుగుతుంది. అంటే మార్కుల విషయంలో గతంలో ఉన్నటువంటి విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టడం జరిగింది. సో మెమోలో మార్కులు ముద్రించడము, మార్కుల కింద గ్రేడ్లు ముద్రించడము, కనీస మార్కులు రాకపోయినట్లయితే గ్రేడ్ బదులుగా ఫెయిల్ అని చెప్పేసి అందులో ప్రింట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈసారి ఇంటర్నల్ మార్క్స్ ఉన్నాయి కానీ రాబోయేటటువంటి సంవత్సరాల నుంచి ఇంటర్నల్ మార్క్స్ కూడా తీసేసి మొత్తంగా వంద మార్కులకు రాత పరీక్ష నిర్వహించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. లాస్ట్ ఇయర్ వరకు జీపీఏ విధానం ఉంది, అంటే గ్రేడ్ పాయింట్స్ యావరేజ్ అని చెప్పేసి టెన్ పాయింట్స్ వచ్చేటి. తొంభై ఒకటి నుంచి వంద మార్కుల మధ్య వస్తే వాళ్ళకి టెన్ జీపీఏ, అదేవిధంగా ఎనభై ఒకటి నుంచి తొంభై వరకు వస్తే వాళ్ళకి నైన్ జీపీఏ, ఇలా జీపీఏ విధానం ఉంది. ఇప్పుడు జీపీఏ విధానాన్ని మొత్తం తీసేసి మార్కులు మరియు గ్రేడ్ల విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ Telangana లో మార్కుల విధానాన్ని పునఃప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే పదవ తరగతి పరీక్షా ఫలితాలు విడుదలైనటువంటి నేపథ్యంలో మరి Telangana లో ఈ పరీక్షా ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి అటు విద్యార్థులు ఇటు ఉపాధ్యాయులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నటువంటి నేపథ్యంలో నిన్ననే ప్రభుత్వం నుండి ఒక ప్రెస్ నోటు విడుదలైంది. రేపు అంటే ఈరోజు పరీక్షా ఫలితాలను ముఖ్యమంత్రి గారు విడుదల చేస్తారని చెప్పేసి మరి ప్రెస్ నోటు రిలీజ్ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు విద్యార్థులు ఇటు ఉపాధ్యాయులు అందరూ కూడా ఉత్కంఠభరితంగా మరి ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత ఈసారి మార్కులు మెమో మీద రాబోతున్నాయి కాబట్టి, అంతకుముందు అయితే జీపీఏ విధానంలో టెన్ జీపీఏ నైన్ జీపీఏ అని చెప్పేసి సబ్జెక్టుల వారీగా జీపీఏ ఉండేది. కానీ ఈసారి మార్కులు రాబోతున్నటువంటి నేపథ్యంలో విద్యార్థుల మధ్య తీవ్రమైనటువంటి పోటీ, ఒక మార్కు తేడా ఉన్నా కూడా వాళ్ళ యొక్క ర్యాంకు పైకి కిందకి అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈసారి మార్కులు ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో ఉత్కంఠ కాస్త పెరిగింది. ఎందుకంటే జీపీఏ అంటే తొంభై ఒక్క మార్కులు వచ్చినా వంద మార్కులు వచ్చినా వాళ్ళకి టెన్ గ్రేడ్ పాయింట్లు ఇచ్చేది. కానీ ఈసారి అలా కాదు కాబట్టి ఒక్కొక్క మార్కుకు వ్యత్యాసం తెలిసిపోతుంది. కాబట్టి మరి విద్యార్థులు తమకు ఎన్ని మార్కులు వస్తాయా అని చెప్పేసి తమ మిత్రుల కంటే మార్కులు ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా, ఒక మార్కు ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకంటే ముందున్నట్లే అని చెప్పేసి వాళ్ళు భావిస్తారు. కాబట్టి తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఈ పరీక్షా ఫలితాల మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.